ఒక పక్కనేమో ప్రభుత్వం ఏర్పడి కేవలం నెల రోజులు మాత్రమే అయింది. ఈ నెల రోజుల్లో ఈ ప్రభుత్వం ఏం చేసిందనే విషయం పైన విపక్షం విమర్శలకు దిగుతుంది. మీరు అంటే సూపర్ 6 అని తెలుగుదేశం పార్టీ ప్రకటించింది కదా, మరి ఎందుకు అమలు చేయట్లా? మేము ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తా ఉన్నారు కదా, అది ఎందుకు అమలు చేయట్లేదు, ఇది ఎందుకు అమలు చేయట్లేదు అని చెప్పి ప్రభుత్వం పైన వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు ముప్పేట దాడి చేస్తున్నటువంటి వైనాన్ని గమనించవచ్చు. జనరల్గా ఏంటంటే ఒక కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వానికి ఒక 4 నెలలు, ఒక 5 నెలలు, ఒక 6 నెలలు కనీసం టైం ఇచ్చి వాళ్ళ పనితీరు ఎలా ఉందో గమనించి వాళ్ళ పనితీరు బాగాలేకపోతే మీరు ఈ విషయంలో విఫలమయ్యారని చెప్పి వాళ్ళని నిలదీయచ్చు, నిగదీయచ్చు. ఎంత శాతం ఓట్లు వచ్చినా, ఎన్ని సీట్లు వచ్చినా విపక్షానికి అధికారం ఉంటుంది. కానీ ప్రభుత్వం ఏర్పడకముందే కేవలం నెల రోజుల వ్యవధిలోనే విమర్శలకు దిగటం అనేది కొంత వాళ్ళ యొక్క అసహనాన్ని తెలియజేస్తుంది, విపక్షం యొక్క అసహనాన్ని తెలియజేస్తుంది. మరొకటి ఏంటంటే ఉచితంగా ఇసుక ఇస్తామన్నారు కదా, ఉచిత ఇసుక ఎక్కడ ఇస్తున్నారు? ఉచిత ఇసుక అంటే ఏంటి? రైతు లబ్ధిదారుల ఇళ్ళకి ఇసుకను చేర్చటమా? ఇప్పుడు ఇసుక అంతా కూడా యార్డులో, డంపింగ్ యార్డులో ఉంది. ఆయా ప్రాంతాలకి ఇసుక తరలించడానికి ఖర్చు అయింది. అక్కడి నుంచి లబ్ధిదారుల ఇళ్ళకి ఇసుక తరలించడానికి ఖర్చు అవుతుంది. పూర్తిగా ఇసుక పాలసీని ప్రభుత్వం తీసుకురాలా. ఏదైతే వాళ్ళు వాగ్దానం చేశారో ఉచితంగా ఇసుకిస్తామని, ఆ ఇసుకిస్తామన్న దానికి డబ్బులు, ఇసుక పైన డబ్బులు వసూలు చేయకుండా ఆ ఇసుకకి అయ్యే ఖర్చులను మాత్రమే ప్రభుత్వం వసూలు చేస్తుంది. ఇంకా పూర్తి స్థాయిలో ఇసుక పాలసీని ఇంకా వాళ్ళు రూపొందించలేదు, దాన్ని ఇంకా ప్రకటించలేదు. కానీ దీనిపైన కూడా ఓపిక లేకుండా వైసీపీ విమర్శలు చేస్తున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. అంతేకాకుండా పెన్షన్లు వాళ్ళు ఏదైతే చెప్పారో 3000 రూపాయల పెన్షను 4000 చేస్తామన్నారు. వికలాంగులకి లేకపోతే కొంతమంది వ్యాధిగ్రస్తులకి ఇచ్చేటువంటి పెన్షన్ భారీగా పెంచారు. అనుకున్న ప్రకారం ఆ పెన్షను అధికారంలోకి వచ్చిన వెంటనే ఇవ్వటం మొదలుపెట్టారు. ఉద్యోగస్తులకు జీతాల విషయంలో, పెన్షన్ల విషయంలో కూడా ఎంతో కొంత ఎంతకంటే మెరుగు, ఇంత పూర్వం కంటే మెరుగ్గానే 1వ తారీఖు 2వ తారీఖు మ్యాక్సిమం చాలామంది ఉద్యోగస్తులకి రిటైర్ అయినటువంటి ఉద్యోగుల తాలూకు పెన్షన్ని సకాలంలో అందజేసినటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. అంటే ఏంటంటే ప్రభుత్వాన్ని గాడిలో పెట్టుకుంటూ గతంలో జరిగినటువంటి లోపాలను సరిచేసుకుంటూ ఒక పక్కన ప్రభుత్వం ప్రయాణం చేస్తూ ఉంది. ఆగస్టు 15 తారీఖు నుంచి ఉచిత ఆడవాళ్లకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం హామీని కూడా అమలు చేయబోతున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు పైన కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది నిన్న మంత్రివర్గంలో. అదేవిధంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏంటంటే, ప్రభుత్వంలో జరిగేటువంటి మంచి పనులు మనం చెప్పుకోవాలి. ఒక పక్కనే విపక్ష విమర్శలు చేస్తూ ఉంది, అవి ప్రజల్లో పోతున్నాయి, మనం చేసే మంచి పనులు చెప్పుకోలేకపోతున్నామని మాట్లాడినటువంటి వైనం.
ఎందుకంటే నాదెండ్ల మనోహర్ గారు రైతు బజార్లో స్టాల్స్ని పెట్టి బియ్యాన్ని, కందిపప్పుని తక్కువ ధరకి అమ్మించేలాగా డీలర్లని, సప్లైదారులను ఒప్పించినటువంటి వైనం ఆ కార్యక్రమం జరుగుతుంది. మరి ఎలాంటి కార్యక్రమాలను ప్రచారం చేసుకోవాలి కదా, ప్రజల్లోకి వెళ్ళాలి కదా ఇవని ఆయన మాట్లాడుతున్నటువంటి వైనం. అంటే విపక్షమేమో అసహనంతో విమర్శలు చేస్తూ ఉంది, మరి అధికార పక్షమేమో మేము ఈ నెల రోజుల్లో మేము చేసినటువంటి పనులు ఇవి, ఈ కార్యక్రమాలు మేము చేసాం అనేటువంటిది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే ప్రజల్లోకి బలంగా అది వెళ్తుంది. తద్వారా ప్రభుత్వం పైన వ్యతిరేకత రాకుండా ఉంటుంది. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తే దాన్ని రూపుమాపాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి ఏంటంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏంటనేది ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు అన్నిటిపైన వైట్ పేపర్ రిలీజ్ చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఆయా ఆయా కార్యక్రమాలు ఇంతకు పూర్వం ఏం జరిగినాయి ఏంటనే వాటిపైన చేస్తున్నారు. ఇవి సరిపోవు. ప్రభుత్వం వైపు నుంచి కూడా విపక్షం యొక్క విమర్శలకు ధీటుగా సమాధానం చెప్పగలిగేటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యవస్థను కూడా ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పటికప్పుడు ఏ ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఏ ఏ కార్యక్రమాలు ప్రజోపయోగంగా మేము చేస్తున్నాం అనే విషయాన్ని కూడా చెప్తేనే జనాల్లోకి వెళ్తుంది. చెప్పకపోతే ఏంటంటే విపక్షాలు చేసేటువంటి విమర్శలే నిజమని భావించేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. మరి చూద్దాం ఏం జరుగుతుంది.